Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం మన తెలంగాణ సీఎం కే రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు వేయబోతున్నారు. ఇక ఆ డబ్బులు దాదాపు రెండు లక్షల వరకు రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి. మరి ఆ రెండు లక్షలకు ఎందుకు వేస్తున్నారు, ఎప్పుడు వేస్తారు, ఎవరెవరికి వేస్తారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోను చూసి మీరు ఒక లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా మ- తెలంగాణలో చాలా మందికి వీడియో వెళ్తూ ఉంటుంది. దయచేసి మీరు వీడియోను చూసి ఒక్క లైక్ చేయండి. ఇంకా వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇందులో భాగంగానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకు అయితే వరాల జల్లు కురిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే యాసంగి సీజన్ అయితే మొదలైంది కాబట్టి తెలంగాణలో రైతులకు ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో యాసంగి సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పెట్టుబడి సాయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పది ఎకరాల లోపు భూమి కలిగిన ఉన్న వారికే వారందరికీ యాసంగి రైతు బంధులు డబ్బులు అయితే పడదు విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతూ ఉన్నాయి. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఒకేసారి రెండు లక్షల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రుణమా రైతులకు రుణమాఫీ జమ చే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ కావాలంటే కొన్ని రూల్స్ పెట్టడం జరిగింది. అవి ఏంటంటే, ఎవరైతే రుణాలు తీసుకుంటారో వారు సకాలంలో ఇంట్ర వడ్డీతో సహా వా డబ్బులు కట్టిన వాళ్ళకే ఈ రుణమాఫీ వర్తిస్తుంది అని, అలాగే ఒక డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అయితేనే రుణమాఫీ వర్తిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇది అండి ఫ్రెండ్స్ రైతు రుణమాఫీకి సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, మీకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.